నాన్న ప్రేమంటే ఇదే. ఒక చిన్న గ్రామంలో అంజి అనే వ్యక్తి తన భార్య శ్రావణి, కూతురు చిన్ని, మరియు తల్లి సావిత్రమ్మతో కలిసి జీవించేవాడు. అతను కిరాణా దుకాణంలో పనిచేస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. వేతనం తక్కువైనా, కుటుంబాన్ని సంతోషంగా ఉంచాలని కష్టపడేవాడు. ప్రతిరోజు ప్రారంభం. ఉదయం అంజి లేచి తన తల్లి కోసం కాఫీ తయారు చేస్తాడు. సావిత్రమ్మ, అయ్యయ్యో, నువ్వే నాకు కాఫీ పెట్టి ఇస్తుంటే ఏంటమ్మా ఈ అదృష్టం? అంజి నవ్వుతూ.
అమ్మా, నీ ఆరోగ్యం బాగుండాలంటే నువ్వు తినడం తప్పదు.
ఆ తరువాత అంజి శ్రావణి దగ్గరకు వెళ్తాడు. శ్రావణి కలతగా, ఇంత పొద్దున్నే నన్ను లేపితే ఎలా? కనీసం ఆదివారం అయినా ఓ మెత్తటి నిద్రపట్టనివ్వకూడదా? అంజి నవ్వుతూ.
అదేం సమస్య కాదు. నీ పని తక్కువ చేయాలంటే నేను కాస్త ఎక్కువ కష్టపడాలి కదా.
చిన్నిని నిద్ర లేపి దగ్గరకి తీసుకుంటాడు. అంజీ.
మా బంగారం లేచిందా? నాన్నా స్కూల్ బస్సు వెళ్ళిపోతే ఎలా?
చిన్ని ముద్దుగా.
నాన్న, నువ్వే నన్ను స్కూల్కి తీసుకెళ్లితే బావుంటుంది.
అంజీ.
చూసావా శ్రావణి, మా బంగారానికి నా ప్రేమ బస్సు కంటే ఎక్కువ.
ఇంట్లో అందరూ నవ్వుకుంటారు. నిరీక్షణ మరియు కష్టాలు. ఒక రోజు అంజి పనిచేస్తున్న దుకాణం యజమాని చెబుతాడు. యజమాని.
అంజీ, నన్ను క్షమించు. వ్యాపారం నష్టాల్లో ఉంది. ఇక నీ పని లేదు.
ఈ మాట విని అంజి దిగులుగా ఇంటికి వస్తాడు. శ్రావణి ఆందోళనగా, ఏమయ్యా, ఎందుకు మౌనం? ఏం జరిగిందో చెప్పవా? అంజి లోదాచుకుంటూ.
శ్రావణి, నా పని పోయింది. ఇప్పుడు మన కుటుంబాన్ని ఎలా పోషించాలో అర్థం కావడం లేదు.
సావిత్రమ్మ ధైర్యంగా, కొడుకా, మన బలం మన కుటుంబం. కష్టాలు వచ్చాయి అంటే భయపడకూడదు. నాన్న ప్రేమ. రాత్రి చిన్ని నాన్న కోసం ఎదురు చూస్తోంది. చిన్ని.
నాన్న ఎక్కడ? నాకు కథ చెప్పాలి.
శ్రావణి, నాన్న కొత్త పని వెతుక్కుంటూ వెళ్ళాడు బంగారం. అంజి ఇంటికి వస్తాడు. చేతిలో చిన్న బొమ్మ. అంజీ.
చిన్ని, నీ కోసం బహుమతి తెచ్చాను.
చిన్ని ఆనందంతో దూసుకెళ్తుంది. చిన్ని.
నాన్న, నీ ప్రేమే నాకు బహుమతి, బొమ్మ కాదు.
అంజి కన్నీళ్లు తెచ్చుకుని చిన్నిని కౌగిలించుకుంటాడు. కష్టానికి ఫలితం. కొన్ని రోజులకు అంజి ఓ మంచి ఉద్యోగం సంపాదిస్తాడు. సావిత్రమ్మ, చూసారా, కష్టపడితే ఫలితం ఎప్పటికైనా దక్కుతుంది. శ్రావణి, అవును అత్తమ్మ, మనిషి ధైర్యంగా ఉంటే కుటుంబానికి మంచే జరుగుతుంది. అంజి చిన్ని దగ్గరికి వెళ్ళి, అంజీ.
ఈ ప్రపంచంలో నాకు నువ్వు కన్నా గొప్ప బహుమతి ఏదీ లేదు, చిన్ని.
ఇంట్లో అందరూ సంతోషంగా నవ్వుకుంటారు. నీతి: కుటుంబమే మన బలం. కష్టపడితే ఎప్పటికైనా విజయమే.